కలామ్స్ విజన్ 2024 అనేటువంటి సైంటిఫికల్ ప్రాజెక్ట్ ఎక్స్పో ప్రోగ్రామ్ ఈరోజు లాంచ్ చేయబడింది. ఇది ఒక నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ వాళ్ళు చేస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమం. దీని ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో సైంటిఫిక్ అప్రోచ్ డెవలప్ చేయాలనేది దీని వెనక ఉద్దేశం. అంటే పిల్లల్లో ఏదైతే మనకు సృజనాత్మకత కావచ్చు, అదేవిధంగా సైన్స్ పరమైనటువంటి పరిశోధనాత్మక విలువలను అభివృద్ధి చెందించేటట్లుగా వాళ్ళల్లో ఆసక్తి పెంపొందించి వాళ్ళల్లో ఈ ఏదైతే జూనియర్ సైంటిస్టుకు కావాల్సినటువంటి ఒక సైంటిఫిక్ అప్రోచ్ లక్షణాలు, శాస్త్రీయ దృక్పథం ఆలోచన అనమాట. అంటే దేన్ని కూడా గుడ్డిగా నమ్మకుండా ఒక శాస్త్రీయపరమైనటువంటి ఆలోచనలు చేస్తూ వాటికి తగిన ఆధారాలు ఉన్నప్పుడే నమ్మేటువంటి ఒక మంచి ఆలోచన దృక్పథాన్ని పెంపొందించడానికి ఈ ఎక్స్పో అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి వీళ్ళు ఈరోజు నుంచి వెబ్సైట్లో లాంచింగ్ ప్రారంభించబడుతుంది. అదేవిధంగా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి దీన్ని ఎలాంటి లాభాపేక్ష లేకుండా నిర్వహిస్తున్నారని చెప్పడం ఇక్కడ మనకు మంచి ఉద్దేశంతో నిర్వహిస్తున్నారనడానికి ఒక నిదర్శనం. దీంట్లో భాగంగా 6 నుంచి 10వ తరగతి పిల్లలు ఎవరైనా పాల్గొనవచ్చు. అయితే విద్యార్థులే వాళ్ళు సొంతంగా తయారు చేసినటువంటి ప్రాజెక్టులు మాత్రమే ఇక్కడ ఎంపిక చేయడం జరుగుతుంది. దీని ఇంతకుముందు గతంలో లాగా ఉపాధ్యాయులు గైడెన్స్తో తయారు చేసి లేదా ఉపాధ్యాయులే తయారు చేసి పిల్లల ద్వారా ప్రదర్శించబడేటువంటి విధంగా ప్రోత్సహించబడడం లేదు. కేవలం విద్యార్థులు మాత్రమే తయారు చేసుకుని రావాలి. అదేవిధంగా 25వ తేదీ వరకు దీనికి ఆన్లైన్ అప్లికేషన్స్ స్వీకరించబడతాయి. 27, 28 తేదీల్లో ఇక్కడ శ్రీ సందీప్ హై స్కూల్, రాయచోటి, అన్నమయ్య జిల్లా నందు ఈ కార్యక్రమం ప్రారంభించబడుతుంది. ఈ కార్యక్రమానికి వీలైనన్ని అప్లికేషన్స్ వచ్చి మంచి విద్యార్థుల్లో మంచి శాస్త్రీయ దృక్పథం దీని ద్వారా అలవడుతుందని, దీని ద్వారా శాస్త్రీయ దృక్పథం ఆలోచనలు విద్యార్థుల్లో పెంపొందించబడతాయని, దీనికి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు మన విద్యావంతులైనటువంటి అందరి సహకారం, ప్రభుత్వం వారి సౌజన్యం కూడా ఇందులో భాగం ఉంటుంది. మేము ఎప్పుడూ ఇలాంటివి ప్రోత్సహిస్తాం, ప్రభుత్వం ద్వారా ప్రోత్సహించబడతాయి. అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.